శ్రీరాముడు రావణుడిని సంహరించి సీతాదేవిని తిరిగి తీసుకువచ్చిన తర్వాత అయోధ్యకు రావడంతో ప్రజలు ఎంతో ఆనందంతో స్వాగతం పలికారు. ఆ సందర్భంగా ఘనంగా రామపట్టాభిషేకం జరిగింది. దశరథ మహారాజు మరణించిన తర్వాత రాముడు అధికారంగా అయోధ్య సామ్రాజ్యంలో చక్రవర్తిగా నియమితుడయ్యాడు. రామరాజ్యం ధర్మపాలన ఎలా ఉండేదంటే, శ్రీరాము పాలనలో ప్రజలందరూ ధర్మబద్ధంగా జీవించేవారు. వర్షాలు సమయానికి పడేవి. వ్యవసాయం, విద్య, వాణిజ్యం వికసించాయి. ఎటువంటి కష్టాలు లేకుండా ప్రజలు సుఖంగా ఉండేవారు. ఈ సమాజాన్ని రామరాజ్యం అని అభివర్ణించారు. ఇది ధర్మపాలనకు ఆదర్శంగా నిలిచింది. అయితే కొంతకాలం తర్వాత అయోధ్యలోని కొందరు ప్రజలు సీతాదేవి మీద అనుమానం వ్యక్తం చేయడం ప్రారంభించాడు. రావణుడి చెరలో గడిపిన సీతాదేవి పునః మహారాణిగా ఉండటం యోగ్యమా అని ప్రశ్నించారు. ఇది రాముని హృదయాన్ని ముక్కలు చేసింది. కానీ ప్రజల పట్ల తన ధర్మాన్ని నమ్మిన రాముడు తనను కష్టపెట్టుకుంటూ సీతాదేవిని అరణ్యానికి పంపించాడు. అరణ్యంలో సీతాదేవి ValmikiMaharshi ఆశ్రయంలో ఆశ్రయం పొందింది. అక్కడే ఆమెకు ఇద్దరు కుమారులు జన్మించారు, లవుడు మరియు కుశుడు. వాల్మీకి వారు వారిద్దరికీ విద్య అభ్యసించారు. వారిలో ధైర్యం, బుద్ధి మరియు ధర్మజ్ఞానం అలవడింది. అయితే రాముడు ఒకరోజు అశ్వమేధ యాగం నిర్వహించాలని అనుకున్నాడు. అప్పుడు లవకుశలు అక్కడికి వచ్చి రామాయణాన్ని శ్లోకాలుగా పాడడం మొదలుపెట్టారు. ఈ కథ విన్న రాముడు ఆశ్చర్యపోయాడు. వాల్మీకి ద్వారా ఆయనకు తెలిసింది వారు తన సంతానమేనని. రాముడు సీతను తిరిగి తీసుకురావాలని కోరాడు. కానీ సీతాదేవి భూమాతను పిలిచి తన పవిత్రతను మరోసారి రుజువు చేస్తూ భూమిలోకి ప్రవేశించింది. నా పవిత్రతపై ఎలాంటి సందేహం లేకుండా ఉండాలంటే భూమాతే నాకు ఆశ్రయం ఇవ్వాలి అని చెప్పి భూమిలో లీనమైపోయింది. రాముడు తీవ్ర భావోద్వేగంతో ఆమెను వీడాడు. కానీ ఆమెను గౌరవంగా గుర్తుంచుకున్నాడు. ఆఖరికి రాముడు తన రాజ్యాన్ని లవకుశులకు అప్పగించి సరయూ నదిలోకి ప్రవేశించి భూమిని విడిచాడు. ఆయన తిరిగి విష్ణు స్వరూపంగా వైకుంఠానికి వెళ్ళాడు. ఇది ఆధ్యాత్మికంగా మోక్షానికి సూచన. లక్ష్మణుడు కూడా తన బాధ్యతను పూర్తి చేసి సరయులో లీనమయ్యాడు. ఈ కథ బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, నిజమైన ధర్మాన్ని పాటించడం అంటే త్యాగమే అని అర్థం చేసుకోవాలి. సీతాదేవి ఆత్మగౌరవానికి నిలువెత్తు ఉదాహరణ. శ్రీరాముడు నిజమైన నాయకుడిగా ప్రజల కోసమే బ్రతికాడు. ప్రేమ, బాధ్యత, ధర్మం ఇవి జీవితం నడిపే మార్గాలు.